హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి 1 అవుతుంది. లంచ్ కూడా అయిపోయింది మాది. ఇంట్లో వర్క్స్ మొత్తం అయిపోయినాయి. కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. అందరం కూడా భోజనం చేసేసినాం. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. బాబు అయితే మొన్న ఫ్రైడే రోజు నైట్ వచ్చేటప్పుడు తీసుకొచ్చినాం. మేము గృహప్రవేశానికి వెళ్ళినాం కదా, అప్పుడు ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి, 2 డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పి తీసుకొచ్చినాం. మార్నింగ్ అయితే వెళ్తాడంట. రేపు మార్నింగ్ మా వారు కూడా హైదరాబాద్ వెళ్ళే పని ఉంది, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాడు. హాస్టల్లో ఫుడ్ అయితే అస్సలు బాగుండట్లేదంట. ఏదైనా ఒక 1 వీక్ అయినా తింటారు కదా పిల్లలు అని చెప్పేసి కొన్ని అటుకులు అయితే పోపు చేద్దాం అనుకుంటున్నా. 1 కేజీ అయితే తెప్పించిన. బాబు రూమ్లో 4 మెంబర్స్ అయితే ఉంటారు. అందరు పిల్లలకు సరిపడాన్ని పంపిస్తా. ఎప్పుడైనా కూడా మనం పంపించేది ఒక 4-5 డేసే తింటారు అంతే. అదైనా మన తృప్తి కోసం మనం పంపించాల్సిందే. ఇంకెప్పుడు కూడా వట్టి చేతులతో పంపను బాబుని. చికెన్ పచ్చడి అయితే పెట్టమన్నాడు.
కాకరకాయ పొడి కూడా చేద్దాం అనుకుంటున్నా.
చూడాలి మరి, రెండు ప్రిపేర్ చేస్తాను. ఇంకా అటుకులు కూడా పోపేస్తా. మార్నింగ్ 5 ఓ క్లాక్ వరకు వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి వర్క్ అయితే ఫుల్గా ఉంది. అటుకులు అయితే ఎలా తాలింపు పెడతాను ఆ స్టైల్లో అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చికెన్ పచ్చడి అంటే అది ఇంకా లెంత్ అయిపోతుంది, మళ్ళీ ఎప్పుడైనా చికెన్ పచ్చడి చూపిస్తాను. కాకరకాయ పొడి కూడా చేస్తాను, అది కూడా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
పేపర్ అటుకులు కేజీ తెప్పించిన అండి. ఒకసారి చాట్లో వేసి చెరిగిన తర్వాత స్టవ్ పైన కొంచెం వేయించిన అనమాట, కరకరలాడేటట్టు బాగుంటాయి కదా అలా, అందుకని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి అరకిలకు కొంచెం తక్కువైతాయండి ఇవి పల్లీలు, వీటిని కూడా వేయించుకుంటూ ఉన్నానన్నమాట. అటు పక్కకైతే కొంచెం ఆయిల్ వేసి కాకరకాయ పొడి చేస్తా అని చెప్పిన కదా, వాటిని అయితే వేయిస్తూ ఉన్నాను. రెండు స్టవ్ల పైన రెండు పెట్టినామన్నమాట. పాప కూడా హెల్ప్ చేస్తూ ఉంది. కాకరకాయ పొడికి కావాల్సినవి పక్కన ప్లేట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ధనియాలు వాటన్నింటినీ అలా ఒక ప్లేట్లోకి వేసుకుంటే తర్వాత ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. మళ్ళీ నైట్ అయితే అలిసిపోయినట్టు అనిపిస్తుంది, అందుకే మధ్యాహ్నం పూటనే కంప్లీట్ చేసేసుకుంటే నైట్ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాడు అనుకోండి, మార్నింగ్ 5 ఓ క్లాక్ వరకు వెళ్తారనమాట. అందుకోసం అయితే స్టార్ట్ చేసేసినాము. పల్లీలు చూసిరు కదా,
పల్లీలు ఎంత మంచిగా వేగితే అటుకుల మిక్చర్ అంత టేస్టీగా ఉంటుంది.
పల్లీలు మాడిపోయినట్టున్నా లేక వేగకపోయినా కూడా మనం ఎన్ని వేసినా వేస్టే అనమాట. తింటుంటే పల్లీలు టేస్టీగా ఉండాలన్నమాట. నార్మల్గా వేగితేనే బాగుంటాయి ఎర్రగా. కరెక్ట్గా మనం ఎంతవరకు వేగినాయో అప్పుడు తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చి శనగపప్పు అంటే పుట్నాల పప్పును కూడా వేయించుకున్నాం. వేయించడం అంటే జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో వేసి కొంచెం అలా ఒక 1 మినిట్ ఉంచేసి తీసేసినాం అనమాట. నెక్స్ట్ కాకరకాయలు చూసిరు కదా, మరీ నల్లగా వేగకూడదండి. నేను ఈ వీడియోలో చూపించినట్టుగా వేయించుకోండి. మనకి కాకరకాయలే చేదుగా ఉంటాయంటే నల్లగా వేయించినాం అనుకోండి, కాకరకాయ పొడి అనేది చేదొచ్చేస్తుంది, బ్లాక్గా అయిపోతుంది పొడి కూడా. అలా దోరగా మంచిగా వేయించుకోవాలన్నమాట.
కాకరకాయ పొడిలోకి అండ్ తాలింపు చేస్తా కదా అటుకులు, వాటిలోకి కావాలని చెప్పేసి ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే తీస్తూ ఉన్నాను. వాటిని మొత్తం గర్భాయలు తీయట్లేదు,
జస్ట్ పైన పైన పొట్టు అయితే తీస్తూ ఉన్నాను అనమాట. నేను తీసేలోపు పాప వీటన్నింటినీ వేయిస్తూ ఉంది. కాకరకాయ పొడిలోకి కరివేపాకు ఫ్రై చేస్తూ ఉంది. ఆ ఫ్రై చేసిన కరివేపాకును కూడా కాకరకాయ వేయించింది కదా అందులోనే వేసుకుంది. వాటిని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను అటుకుల తాలింపు కోసం అన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పల్లీలు అండ్ పుట్నాల పప్పునైతే వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా అలా దంచి పెట్టేసుకోవాలి. కరివేపాకును కూడా కడిగి చూసుకొని అలా పెట్టేసుకుంటే ఇంకా తాలింపు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందాక చూపించిన పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు అవన్నీ వేసేసుకోవాలండి ఇలా ఆయిల్లో. కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ కాకరకాయలు వేయించినప్పుడు ఎక్కువ ఆయిల్ ఉండే కదా, ఆయిల్ అంతా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసినాము. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే అదే బౌల్లో ఉంచేసింది అనమాట. అలా ఉంచకుండా మొత్తం వంచేసి అట్టి ప్యాన్లో ఇవన్నీ వేయిస్తే బాగుండేది అనిపించింది. కొంచెం ఆయిల్ కనబడుతూ ఉంది కదా మీకు అవి వేయించేటప్పుడు, అలా ఉంచుకోకండి మీరు, మొత్తం ఆయిల్ తీసేసి వేయించుకోండి ఈ పప్పులన్నీ కూడా, బాగుంటుంది మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా.
నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకొని నువ్వులైతే వేసుకున్నాము. ఒక 5-6 స్పూన్ల నువ్వులైతే వేసుకోవాలి. నువ్వులు తొందరగా వేగుతాయి కదండి, మాడిపోయినట్టయితే అని లాస్ట్లో వేసేసుకున్నాము. ఆ వేడికే మంచిగా వేగినాయి అన్నమాట నువ్వులు.
నెక్స్ట్ చిన్న నిమ్మకాయ అంతా
చింతపండును కూడా వేసుకోవాలి. అందులోకి నారలు అవి ఏమీ లేకుండా చూసుకొని వేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. అన్నీ దూరగా వేగినాయి. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టుకోవాలి.
ఫస్ట్ ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా.
ఉప్పు,
కారం సరిపడా అంత చూసుకొని వేసుకొని మళ్ళీ నెక్స్ట్ కాకరకాయలు కూడా వేసుకొని మిక్సీ చేసుకుంటే కాకరకాయ పొడి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ అటుకుల మిక్చర్కి తాలింపు కోసం అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి,
ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. క్వాంటిటీ అయితే చెప్పట్లేదు, మీరు ఎలా తినేదాన్ని బట్టి అట్లా వేసుకోండి. నేను కేజీ కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని ఇలా ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎండుమిర్చి అలా కొంచెం దూరగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మనం అటుకుల తాలింపు
ఫ్రై చేసే విధానంలోనే మిక్చర్ టేస్ట్ అనేది మనకి తెలిసిపోతుంది.
పచ్చిమిర్చి మంచిగా తెల్లగా అయ్యేటట్టు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేగాలి. వేగిన తర్వాత కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న
వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకోండి. స్టవ్ మాత్రం హైలో పెట్టకండి అస్సలు. మనం ఏ తాలింపు చేసినా కూడా నెమ్మదిగా స్టవ్ సిమ్లోకి పెట్టుకుంటేనే టేస్టీగా వస్తాయి ఇట్లాంటి రెసిపీస్. ఇప్పుడైతే అందులోకి పసుపు అయితే వేసుకున్నా. పసుపు అయితే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం తక్కువైనా మంచి కనబడవు చూడడానికి, కొంచెం ఎక్కువైనా కూడా పసుపు స్మెల్ వస్తాయి అన్నమాట అటుకులు. అట్లా చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకొని ఇంకా కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఒక పెద్ద డబ్బాలోనైతే వేసేసుకున్నా, కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ తాలింపు అంతా అందులోకి వేసుకుంటున్నా.
ఈ క్వాంటిటీ తెలవాలండి ఫస్ట్. మనం ఎక్కువ క్వాంటిటీతో చేసినప్పుడు ఏవేవి ఎంత వేస్తున్నాం అనేది తెలవాలి. నేనైతే కొలతలేమి చెప్పట్లేదు, మేము తినేదాన్ని బట్టి వేసుకుంటూ ఉన్నానన్నమాట. ఫస్ట్లో నేను చేసినప్పుడు పసుపు అయినా తక్కువ అయ్యేది, సాల్ట్ అయినా తక్కువ అయ్యేది. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది, మంచిగా కరెక్ట్గా టేస్టీగా వస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిశనగపప్పు అండ్ పల్లీలు వేయించినాం కదా, వాటికి ఉప్పు కారం ఏం పట్టుకోలే కాబట్టి కొంచెం చల్లుతూ ఉన్నానన్నమాట. మనకి నోట్లకి పల్లీలు వచ్చినప్పుడు చప్పగా ఉండకుండా వాటి కోసం మాత్రమే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి అట్లా పైన పైన కలుపుతూ ఉన్నాను వాటికి పట్టేటట్టుగా. ఆ తర్వాత మొత్తం అన్నీ కలిసేటట్టు కలిపేస్తూ ఉన్నానన్నమాట. 2-3 రోజుల నుంచి చలి ఫుల్గా పెడుతూ ఉందండి. మనకి కూడా ఇట్లాంటి స్నాక్స్ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ చలికాలంలో ఎప్పుడైనా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. మనం ఇలా స్నాక్స్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా కావాలన్నప్పుడు కొన్ని తినేయొచ్చు. టీ టైంలో కూడా చాలా బాగుంటాయి ఇట్లాంటి స్నాక్స్. మళ్ళీ ఇవి ఎన్ని రోజులైనా పాడవవు. ఎటైనా జర్నీ వెళ్ళినప్పుడు కూడా ఇలా అటుకులు పోపేసుకొని వెళ్ళామనుకోండి, హ్యాపీగా తినేయొచ్చు, బయట ఫుడ్ తినకుండా ఉంటుంది. బయట ఫుడ్ అంటే అన్నీ దొరుకుతున్నాయి ఈ రోజుల్లో, కాకపోతే అవి ఎప్పుడు చేస్తున్నారో తెలియట్లేదు. ఎలాంటి ఆయిల్ వాడతారో ఇంకా ఇంగ్రీడియంట్స్ ఎలా వాడతారో కూడా తెలియదు. బయట ఫుడ్ మొత్తం అవాయిడ్ చేస్తున్నారని కాదు, కాకపోతే అప్పుడప్పుడు మన తృప్తి కోసం మనం కొంచెం తగ్గిస్తున్నామనే తృప్తి అయితే మనకు ఉంటుంది కదా. పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. కాసేపు బాబుతో మాట్లాడుతూ ఉన్నానన్నమాట. కాకరకాయ పొడి కంప్లీట్ అయిపోయింది, మిక్సీ పట్టేసినాము. ఇంకా అటుకులు తాలింపు కూడా అయింది, చికెన్ పచ్చడి కూడా కంప్లీట్ చేసేసినాం, పెట్టడం అయిపోయింది. వాటిని కొంచెం ఒక 1-2 అవర్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి ఇలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నానండి. పిల్లలు హాస్టల్లో ఉంటే అన్నిటికీ దూరం అవుతూనే ఉంటారండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. బాబు ఎప్పుడో ఒక 2-3 రోజులు వస్తే ఎప్పటికీ స్పెండ్ చేసిన టైం వేరే ఉంటుంది, ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తే వేరే ఉంటుంది కదండి. మా బాబునైతే 7th క్లాస్లో హాస్టల్లో పంపించినాము. అప్పటి నుంచి మాకు దూరంగా ఉన్నాడనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది? మీ పిల్లలు కూడా హాస్టల్లోనే ఉన్నారా? మీ బాధలు ఎలా ఉంటాయి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనం వచ్చిన 2 రోజులు ఎంత బాగా చూసుకున్నా కూడా ఎప్పటికీ మన దగ్గర ఉన్న ప్రేమలు వేరుంటాయి, మనతోటి స్పెండ్ చేసిన రోజులు వేరుంటాయి. నాకైతే అలానే ఉంటుందన్నమాట. అసలు ఎందుకు ఇట్లాంటి రోజులు వచ్చినాయో అని కూడా అర్థం కాదు. మనం పెరిగిన రోజుల్లోనే చాలా బెటర్ డేస్ అని అనిపిస్తుంది నాకైతే. మనం పెరిగి పెద్దయి అత్తగారింటికి వచ్చేంత వరకు కూడా మనం తల్లిదండ్రుల దగ్గరనే ఉన్నాము. ఇప్పటి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పాపం 10-12 ఇయర్స్ రాగానే హాస్టల్కి పంపిస్తూ ఉన్నారనమాట.
చిన్న చిన్న పిల్లల్ని కూడా వేస్తూ ఉన్నారండి. ఎందుకంటే పేరెంట్స్ కూడా ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉంటారు కదండి, పిల్లలను చూసుకునే విషయంలో కష్టం అవుతూ ఉంటుందని చెప్పేసి అట్లా హాస్టల్లో వేస్తూ ఉన్నారు కదండి. అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం అయితే ఇంట్లోకైతే ఉంచుతూ ఉన్నాను. పాప కూడా ఉంది కదా, ఒక 1-2 డేస్ అయినా తినాలని చెప్పేసి చికెన్ పచ్చడి కూడా కొంచెం పక్కన పెట్టేసిన, కాకరకాయ పొడి కూడా కొంచెం పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అటుకుల మిక్చర్ కూడా వేరొక బాక్స్లో వేద్దామని అనుకున్నా. బాబు వద్దన్నాడు అనమాట, తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది మమ్మీ, కవర్లోనే పెట్టేసేయి, 4 డేస్ అయితే అయిపోతాయి కదా అని చెప్పి అన్నాడు అనమాట. అందుకోసం అలా కవర్లో వేసేసిన. అంతవరకే వీడియో షూట్ చేసిన. ఇది మార్నింగ్ నేను 4 o'clockకే నిద్ర లేచేసిన. పిల్లలు వెళ్తున్నారంటే మనకి కూడా అస్సలు మంచిగా అనిపించదు కదా, ఇంకా హ్యాపీగా పంపించాలని చెప్పేసి కొన్ని అంతవరకు ఆయన వెళ్ళే వరకు క్లీనింగ్ వర్క్స్ అయితే చేసుకున్నా. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత చేసుకుందామని చెప్పేసి 4:40 వరకే మా వారు లేచిండు. ఇంకా బాబును కూడా నిద్ర లేపేసిండు. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయేసరికి 5:20 అయింది. కాఫీ అయితే పెట్టేసిన. పరిగడుపున పంపించద్దు అంటారు కదా, అందుకని చెప్పేసి. ఇదిగో బాబు వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చేసిండు. బయలుదేరడమే అన్నమాట.
జాగ్రత్త నాన్న, మంచిగా చదువుకోర్రి. ఫోన్ తీసుకున్నావుగా, అన్ని పెట్టుకున్నావా? Bye. Daddy bye. Daddy bye.
అలా బాబును పంపించిన తర్వాత పాపకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నాకు పాపకి ఇద్దరికి రైస్ పెట్టేసిన. సోరకాయ ముందు రోజు సాంబార్లోకి హాఫ్ కట్ చేసి వేసిన అనమాట. ఒక హాఫ్ సోరకాయ ఉండేది, ఇక మా ఇద్దరికి సరిపోతుందిలే అని చెప్పేసి సోరకాయ కర్రీ చేసిన. బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. దోశ అంటే ఇది ఇన్స్టెంట్ దోశ అనమాట, అప్పటికప్పుడు కలిపి వేసుకునే దోశ. మీకు ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందు రోజు నేనేమీ ప్రిపేర్ చేయలేదు, ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ అని చెప్పేసి ఇలా ఇన్స్టెంట్ దోశ వేస్తున్నానండి. మనము ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, అది ఒక కప్పు రవ్వకి 2 స్పూన్ల బియ్యపిండి మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. కొంచెం చిలికిన చల్ల లాంటిది వేసుకొని ఈనో కానీ లేక వంట సోడా కానీ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి కొంచెం సాల్ట్ వేసి. ఆ తర్వాత ఇలా అట్టులాగా వేసుకుంటే వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశకి మనము ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదండి, ప్యాన్ పైన మంచిగా వచ్చేస్తుంది అన్నమాట.
ఎప్పుడైనా మనకి బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ లేనప్పుడు ఇంట్లో మాకు ఉప్మా చేద్దామంటేనే ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట. ఉప్మానా అని అంటూ ఉంటుంది పాప. ఇన్స్టెంట్ దోశ వేసేసి కొంచెం పల్లి చట్నీ అయితే చేసేసిన. పాపకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. అన్నం చల్లారబెట్టి సొరకాయ కర్రీ కలిపి పెట్టేసిన, కొంచెం కర్డ్ రైస్ కూడా పెట్టిన, ఒక ప్రొమగనెట్ ఒలిచి బాక్స్లో వేసేసిన, ఇంకా ఒక ఆపిల్ కూడా పెట్టేసిన అనమాట. ఎందుకంటే రెండు రకాల ఫ్రూట్స్ ఎందుకు పెట్టిన అంటే పాప 7కి వెళ్తే మళ్ళీ నైట్ 7కి వస్తుంది. 2 టైమ్స్ స్నాక్స్ తీసుకుంటూ ఉంటారనమాట. అందుకోసం అయితే ఇలా పాపనైతే కాలేజ్ బస్ ఎక్కించి.
మిగతా పనులు వచ్చిన తర్వాత చేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.